హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలి అయితే మనస్ఫూర్తిగా చూ కోరుకుంటున్నాను. వీడియో చూసే ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నాకు చాలా ఉపయోగం అండి. నా వీడియో అయితే కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంటికి అయితే చుట్టాలు వస్తున్నారండి. ఎవరో కాదు, అన్నయ్య వదిన వస్తున్నారు. మా వదిన అయితే ప్రెగ్నెంట్తో ఉంది. ఇంకా ప్రెగ్నెంట్గా ఉండే వాళ్ళకి పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది కదా అతను, అందుకే మటన్ మామిడికాయ, ఏట మాసం మామిడికాయ, అలాగే పచ్చిరొయ్యలు మామిడికాయ సూపర్ ఉంటుంది కదా కాంబినేషను. ప్రెగ్నెంట్గా ఉండే వాళ్ళు పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది, అందుకే మేమైతే వండేస్తున్నాము. ఇంకా ఈ మటన్ అయితే తీసుకున్నామండి. ఇంకా మటను మామిడికాయ, మటన్ మామిడికాయ అలాగే పచ్చిరొయ్యలు, పచ్చిరొయ్యలు మామిడికాయ కూడా వండుతాను మా స్టైల్లో, మా ఊరి స్టైల్లో నేను ఎలా వండుతాను మీకు అయితే చూపిస్తాను. లైక్ చేయడం మాత్రం మర్చిపోతే లైక్ చేసేయండి. ఒక్క లైక్ ఇవ్వడం వల్ల ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. ఇప్పుడైతే మటన్ అయితే కోసేసుకుందాము, మామిడికాయలు కూడా కోసేసుకుందాము. పచ్చిరొయ్యలు అయితే పుడికేసుకుని కొంచెం కొద్దిగా ఉప్పు కారం అయితే వేసేసుకున్నానండి. మటన్ అయితే కోసేసుకుంటున్నాను, మళ్ళీ అయితే చూపిస్తాను. కుక్కర్లో వేస్తానండి మటన్ అయితేని, పొయ్యి మీద అయితే మామిడికాయ పచ్చిరొయ్యలు కూర వండుతాను. కుక్కర్లో అయితే మెత్తగా ఉంటుంది కదండి, బాగుంటుంది. ఇలా అయితే కోసేసుకుంటున్నాను. మామిడికాయ కూడా చెక్కేసి ముక్కల కింద కోసేస్తాను.
అది కూడా తెస్తుంది అది.
తీ. అటు చూడు.
ఇంకా లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ లైక్ చేసేయండి అబ్బా. నా వీడియోస్ ఇంకా ఏమన్నా చూడాలనుకుంటే నా ఛానల్లో ఉంటాయి, చూసేయండి. లేకపోతే డిస్క్రిప్షన్లో ఇస్తాను లింకు, సరే అయితే చెక్ చేసేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తే. మా పల్లెటూరు వీడియోస్ మీ నా మీ పల్లెటూరు అమ్మాయిని కూడా సపోర్ట్ చేయండి అబ్బా. కూర అయితే వండేసుకుందామండి. ముందుగా అయితే ఆయిల్ వేసాను, ఆనియన్స్ అయితే వేసేసుకుందాము.
నేను నువ్వే పెట్టుకొస్తాను. అది కూడా.
కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందాము. ఆనియన్స్ అయితే బాగా మగ్గాలండి. అయితే బాగా మగ్గిపోయింది. దీంట్లో పచ్చిరొయ్యలు వేసేసుకుందాం, చూపిస్తాను చూసేయండి. పచ్చిరొయ్యలు అయితే వేసేసుకుంటున్నానండి.
కొంచెంసేపు అయితే బాగా మగ్గనిద్దాము. తర్వాత అయితే మామిడికాయ ముక్కలు వేస్తాను. మామిడికాయ ముక్కలు అయితే కోసేసుకుంటున్నానండి. పచ్చిరొయ్యలు అయితే బాగా మగ్గిపోతున్నాయి. ఉప్పు కారం పెట్టుకున్నా బాగుంటాయి, కానీ నేనైతే తిన్నాను అసలు. మీరు ఇంకా వండుకున్నారా లేదా మామిడికాయ పచ్చిరొయ్యలు కామెంట్ చేయండి. ఈ కూర ఉడికిపోతే మటను అలాగే మామిడికాయ వండుతానండి. పచ్చిరొయ్యలు అయితే బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే మామిడికాయలు వేసేసుకుందాము. మామిడికాయ ముక్కలు అయితే వేసేసుకుందామండి. బాగా తిప్పేసుకుని కొంచెంసేపు అయితే ఉంచుకుని వాటర్ అయితే వేసేసుకుందాము. మామిడికాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోయింది. దీంట్లో కారం అయితే వేసేసుకుందాము. ఆల్రెడీ ముందు కారం వేసాం కాబట్టి కొద్దిగా అయితే వేసేసుకుందాము.
ఇదేం నన్ను తీస్తుంది, ఇదేం నన్ను తీస్తుంది, నువ్వేం దాన్ని.
ఒకసారి చూడు, కారం వేసాం కదండి. మగ్గాకైతే కొద్దిగా వాటర్ అయితే వేసేసుకుందాము. వాటర్ అయితే వేసేసుకుందామండి. చూపిస్తాను, చూసేయండి. వాటర్ వేసేసుకుందాము. ఇది అంతలోకి ఉడుకుతుంది. మనం మటన్ కర్రీ అయితే వండేసుకుందామండి. ఫుల్ వీడియో చూడండి, ఫుల్ కానీ స్కిప్ చేయకుండా, చాలా బాగుంటుంది. ఇది ఉడుకుతూ ఉంటుంది. మనం ఆ కూర అయితే వండేసుకుందాము. కర్రీ అయితే వండేసుకుందామండి. ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు అయితే ఆనియన్స్ వేసేసుకుందాము. సరే, దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందామండి. అలాగే అల్లం పేస్ట్ కూడా వేసుకుందాము. ఆనియన్స్ బాగా మగ్గుతాయి. బాగా మగ్గిపోవాలండి. మళ్ళీ అయితే చూపిస్తాను. ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడైతే మటన్ అయితే వేసుకుందాము. ఇది కూడా బాగా మగ్గాక అప్పుడైతే మామిడికాయ అయితే వేసుకుందామండి. లేకపోతే ముక్క అయితే ఉడకదు.
ఇంకా లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. కొంతమంది లైక్ చేస్తున్నారు, మళ్ళీ వెనక్కి తీసేసుకుంటున్నారు. లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందాము దీంట్లో. ఉప్పు అనేది కారము వేసేసినప్పుడు వేయాలండి, లేకపోతే బాగోదు కూర అయితేని. ఉప్పు కారం ఒకేసారి వేయాలి మా మటన్లో. కూర అయితే ఉడిపోయిందండి. పచ్చిరొయ్యలు మామిడికాయ చూపిస్తాను, చూసేయండి. పుల్ల పుల్లగా పచ్చిరొయ్యలు మామిడికాయ సూపర్గా ఉందండి. చూడండి ఒకసారి దగ్గర చూపి. ఇంకోండి పచ్చిరొయ్యలు మామిడికాయ అయితే సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో మటన్ కర్రీ అలాగే వేసుకుంటే ఇంకా అదిరిపోద్ది కదండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోతే లైక్ చేసేయండి అబ్బా. మటన్ అయితే బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు దీంట్లో అయితే కారం వేసేసుకుందాము. మామిడికాయ ముక్కలు అయితే నీళ్ళు వేసేసుకుంటాం కదండి, అప్పుడైతే వేసుకుందాం. ఉప్పు కూడా వేసేసుకుంటాను. ఉప్పు కూడా వేసేసుకుంటున్నానండి. మటన్ మామిడికాయ చాలా బాగుంటుంది కదండి. కారం వేసాం కదండి, కారంలో కొద్దిగా మగ్గనిచ్చి నీ వాటర్ అయితే వేసుకుందాము. మళ్ళీ అయితే చూపిస్తాను. ఇంకా కొద్దిగా అల్లం అయితే వేసేసుకుందామండి. ఇప్పుడైతే వాటర్ వేసేసుకుందాము. వాటర్ అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో అయితే మామిడికాయ ముక్కలు వేసేసుకుందాము. మూత అయితే పెట్టేసుకుందామండి. ఉడిపోయాకైతే చూపిస్తాను. కూర అయితే ఉడుకుతుంది కదండి. అంతలోకి సపోటా జ్యూస్ అయితే చేసేస్తున్నాను. ఈ ఎండల్లో సమ్మర్లో అయితే జ్యూసులతో ఎక్కువ తాగుతారు కదండి. సపోటా జ్యూస్ అయితే ఫేమస్ కదా. సపోటా జ్యూస్ అయితే చేసేసుకుంటున్నాను నేనైతేని. ఒలిచేసుకుంటున్నానండి. ముందుగా ఒలిచేసి మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నాను. ఈ ఎండాకాలంలో చాలా మంచిదండి హెల్త్కి అయితేని.
ఒలిచేసాకైతే చూపిస్తాను మీకైతేని. ఇలా అయితే ఒలిచేసానండి మొత్తం సపోటాకాయలు అయితేని. దీంట్లో కొద్దిగా పాలు వేసుకుంటున్నాను, పంచదార కూడా వేసేసుకుందాము. ఆల్రెడీ దాంట్లో చాలా తీపిగా ఉన్నాయండి పళ్ళు అయితేని, సపోటాకాయలు అయితేని. సరిపడా వేసుకుందాము కొద్దిగాని. కొద్దిగా వాటర్ అయితే వేసుకుందామండి. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాము. జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చిక్కగా ఉంది. ఎండాకాలంలో చాలా మంచిదండి. చూడండి, ఇప్పుడైతే మేము ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తామండి. మధ్యాహ్నం భోజనం చేసేసాక తాగుతాము. కూల్ కూల్గా భలే ఉంటుంది కదా. చూడండి, మటన్ కర్రీ అయితే ఉడికిపోయింది చూడండి. మామిడికాయ వేయడం వల్ల గ్రేవీ కింద భలే ఉంది, పుల్ల పుల్లగాని చాలా బాగుంది. తిన్నప్పుడైతే చూపిస్తాను. అన్నయ్య వాళ్ళు అయితే వచ్చేసారండి. టైం వచ్చేసి ఇంకా ఒంటి గంట అవుతుంది. ఇంకొచ్చిన వెంటనే కొంచెంసేపు అయితే మాట్లాడేసుకుని భోజనం అయితే తినేస్తున్నారండి. మేము కూడా తినేస్తున్నాము. మటన్ కర్రీ అయితే సూపర్గా ఉంది. తినేసాక కూడా ఇంకా మాట్లాడుకున్నాము ఇంకా వదిన అయితే వదినతో అయితేని. ఇంకా వదిన అంటున్నాను కదా, చిన్నప్పటి నుంచి కలిసే పెరిగామండి. రమ్య తన పేరు, మా మావయ్య వాళ్ళ కూతురే. ఇంకా నాలుగైతే అయ్యిందండి టైం. ఇంకైతే ఇంటికి వెళ్ళిపోతున్నారు. లాస్ట్ దాకా చూస్తున్నందుకు thanks అండి, వీడియో ఫుల్గా చూస్తున్నందుకు. సపోటా జ్యూస్ కూడా తాగేసామండి. తాగేసి ఇంకోండి, చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ వీడియో చూస్తున్నందుకు చాలా thanks అండి.